అందం అంటే చెప్పుకునేది మొదట అమ్మ అని అంటారు. అమ్మ కూడా ఆడామే. అమ్మ అందంగా ఉంటే ప్రపంచం అంతా అందంగా ఉంటారు. మరి అమ్మను అందంగా చూపెట్టాలంటే మేకప్ ఆర్టిస్టులు కంపల్సరీ అవసరమే వారికి. మరి అన్ని రకాలుగా కాస్ట్యూమ్స్ కావచ్చు, నైల్స్ కావచ్చు, హెయిర్ స్టైల్ కావచ్చు, అన్ని రకాలుగా కూడా మరి తయారు చేస్తారు. అమ్మాయిని అందంగా చూడాలంటే పెళ్ళి సందర్భాలలోనే ఎక్కువగా మనం ఇష్టపడుతుంటాం. సో ఇలాంటివన్నీ తయారు చేసేందుకు Manasa one stop destination for weddings అని, సో రోడ్ నెంబర్ సెవెంటీలో అంటే జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి ఈ యొక్క మానస మరి one stop destination for weddings ఈరోజు ప్రస్తుతం రావడం జరిగింది. మానస గారు ఉన్నారు, మరి ఎండి అండ్ చైర్మన్ అనుకోవచ్చా? సో ఒక అందమైన అమ్మాయితోటి ఈరోజు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం, అందమైన అమ్మాయిలను తయారు చేసేటటువంటి మేడం తోటి. నమస్తే అండి.
నమస్తే అండి. Thank you.
మిమ్మల్ని మిమ్మల్ని ఎలా ఉన్నారు అని అడగను,
ఓహ్! <laughs> బానే ఉన్నానండి చాలా యాక్చువల్‌గా.
ఎందుకంటే మీరు అందంగా ఉంటేనే, అంటే ఆనందంగా ఉంటేనే అందం ఏర్పడుతుంది అనేది ఒక సామెత కూడా ఉంది.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ అండి. అది మనం ఎ బాలేకపోయినా కూడా మనము ఒకవేళ స్మైల్ ఇచ్చినా కొద్దిగా హ్యాపీగా ఉంటే అందం ఆటోమేటిక్‌గా మన ఫేస్‌లో కనిపిస్తుంది. <chuckles>
మీ వెనక మంచు లక్ష్మి గారు ఉన్నారు.
<laughs> ఆ! ఆవిడ నాకు ఇన్‌స్పిరేషన్, గైడ్ అండ్ ఎవ్రీథింగ్ అనుకోండి. సో, నేనెక్కడుంటే ఆవిడ అక్కడ, ఆవిడ ఎక్కడుంటే నేను ఇక్ నేనక్కడ అన్నట్టు టాక్ ఉంటది ఎప్పుడు చూసా. <laughs>
లక్ష్మి ఏది చేసినా కూడా వైరలే. మరి ఆ మధ్యకాలంలో ఆర్ రోల్గానండి అనేటటువంటిది ఎక్కడ చూసినా అక్కడ లేదు.
ఆ! <chuckles> ఎగ్జాక్ట్‌లీ.
అంటే వాళ్ళే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మీద ట్రోలింగే.
అవునవును. ఎగ్జాక్ట్‌లీ. కానీ తను ఆవిడ పాజిటివ్‌గా తీసుకుంటారు అట్లాంటివన్నిటికి కూడా. <chuckles>
మంచికైనా చెడుకైనా పేరైతే రావాలిగా.
అవును. <chuckles> అంటే ఇప్పుడు నేను ఒక దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు చూసాను, కలిసాను, పరిచయం.
అలాంటి వారితో మీకు ఎలా జరిగింది పరిచయం?
కానీ అక్కడి నుంచి మానేసి నా ఓన్‌గా సలూన్ పెట్టినప్పుడు వాళ్ళ స్టూడెంట్ అంటే వ తనతో కలిసి చదువుకున్న ఒక ఆవిడ నన్ను అంటే నన్ను తీసుకెళ్ళి పరిచయం చేసింది. చాలా బాగా మేకప్స్ చేస్తుంది లక్ష్మి, ఒకసారి నువ్వు ట్రై చెయ్యి అని చెప్పి. అండ్ ఎవరైతే చెప్పారో తనకి నన్ను కల్పించారో తను నాకు ఒక వెల్ విషర్ అనమాట. సో, నా గురించి తనకి తీసుకెళ్ళి చెప్పడము, ఆవిడ అరే నేను నిన్ను ఆల్రెడీ నేను చూసానే, ఆహ్, కలిసానే, ధనా బాగున్నావా, దా చెయ్యి, నువ్వు మేకప్ చేస్తున్నావా అని చెప్పి ఒకసారి అలా ట్రయల్ వేయించుకున్నారు నాతోని. ఇంకా వేయించుకున్నాక తనకి ఎంత నచ్చేసింది అంటే లైక్ ఒక రెండోసారి, మూడోసారి, నాలుగోసారి ఇంకా ఇంకా కంటిన్యూ ఇంకా నేనే అనమాట. మధ్య మధ్యలో వేరే వాళ్ళు చేస్తారు, కానీ నేను కావాల్సిందే మేడంకి. నేనుంటే చాలా కంఫర్ట్‌గా ఫీల్ అవుతారు. ఎందుకంటే మేకప్, హెయిర్, డ్రేపింగ్స్ ఎలాంటివైనా కూడా అన్నీ కలిపి చేసేస్తాను కదా! అంటే ఎవరు సపరేట్ పర్సన్స్ అవసరం లేదు. ఇంకొకటి అమ్మాయిల్ని ఎక్కువ ఇష్టపడతారు మేడం. తన చుట్టూ అమ్మాయిలను ఉంచుకోవడానికి చాలా ఇష్టపడతారు అబ్బాయిల కన్నా కూడా. సో కంఫర్ట్‌గా ఫీల్ అవుతారు కదా! సో అలా. అండ్ మూవీస్‌లో కూడా చేయనివ్వలేదు మాకు యాక్చువల్లీ కార్డ్ లేక. చాలాసారి షోస్‌కి అలౌ చేయలేదు. కానీ తను ఫైట్ చేసి మమ్మల్ని, లేదు నాకు అమ్మాయిలు కావాలి అండ్ ఎస్పెషల్లీ నాకు ధనా కావాలి, ధనా ఉంటే నేను చాలా కంఫర్ట్‌గా ఉంటాను. అలా షోస్ చాలా చేసామన్నమాట. మేము సైతం మొత్తం నేనే చేశాను.
ఇంతకుముందు బూమ్ బూమ్ ఉండే, మేము సైతం ఉండే, తర్వాత మధ్యలో ఇంకా నెక్స్ట్ వచ్చిన అన్నీ కూడా నేను చేశాను. ఆహా అని ఇంకొకటి అట్లా.
మొత్తం మీద మంచు లక్ష్మి అందంగా ఉండటానికి కారణం మీరు అనుకోవాలా?
అంటే తను చాలా ఫిట్నెస్ ఇది, తన్ మనం జస్ట్ మేకప్ వేసి దాన్ని హెయిర్ స్టైల్ చేసి అందం చూపిస్తాము. తను తన హార్డ్ వర్క్ చాలా ఉంది అందులో, తను అందంగా కనిపించడానికి.
ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చారు మీరు ఫీల్డ్లో?
నేను ఈ ఫీల్డ్లో ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అండి. నాకు పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ కోర్స్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత వర్క్ చేయడం జరిగింది. అలా వర్క్ చేస్తూ చేస్తూ చాలా చాలా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశాను. ఒక్క దాంట్లో నేను ఒక అంటే అందం అంటే ఒక ప్రపంచం, అందులో మనకు ఒక్కటే నేర్చుకొని ఒకటే ఫీల్డ్లో ఉంటే అది కుదరదు. ఎందుకంటే అప్డేట్స్, ఫ్యాషన్ అనేది బ్యూటీ అనేది అప్డేట్ అవుతూ ఉంటాయి కదా. సో ఆ ప్రకారంగా నేను నా స్కిల్స్ని డే బై డే పెంచుకుంటూ ఉంటాను అండ్ కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుంటూ ఉంటాను, అప్డేట్లో ఉంటాను ఎప్పుడు. సో బ్యూటీ నుంచి హెయిర్, నెయిల్స్, మేకప్, ఇప్పుడు వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పేసి ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఫ్యాషన్ డిజైనింగ్ కూడా చేశాను నేను, కానీ అన్నిట్లో అన్నిట్లో చేయి పెట్టడం అనేది it's impossible. Because ఒక్కటే చేస్తే మన కాన్సన్ట్రేషన్ బాగుంటుంది, అన్నీ ఇలా చేస్తూ ఉంటే మన కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. కాబట్టి నేను అలా అలా చేయదలుచుకోలేక అందరికీ టీమ్ సెట్ చేసేసాను అనమాట. ఫోటోగ్రఫీకి సపరేట్ టీం ఉంటారు, డెకార్కి సపరేట్ టీం ఉంటారు, క్లోతింగ్కి సపరేట్ ఉంటారు. నేను ఓన్లీ నా బ్యూటీ ఇండస్ట్రీలో బ్యూటీని, మేకప్కి నేను ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను అంతే.
ట్వంటీ ఇయర్స్ క్రితం అన్నారు కదా, ట్వంటీ ఇయర్స్ క్రితం అంటే అప్పుడు ఇంత ఇంత ప్రజలు దీని ఇటువైపు ఉన్నారా?
ఆహా లేదండి, అసలు అప్పుడు మేకప్స్ అనేది చాలా రేరు. మేకప్స్ అనేది చాలా రేరు. ఓన్లీ పెళ్ళికి తప్ప వేరే, పెళ్లి కూతురు తప్ప వేరే వాళ్ళు మేకప్ వేసుకోవడం చాలా రేరు. అండ్ అది కూడా ఎక్కడ చేసేవాళ్ళు, మేకప్ స్టూడియోస్, మేకప్ ఆర్టిస్టులు ఉండేవాళ్ళు కాదు. బ్యూటీ పార్లర్కి వచ్చి బ్యూటీ పార్లర్లోనే ఆ బ్యూటీషియన్ వేసే మేకప్ అనమాట. అది అంత ప్రొఫెషనల్గా ఏమి ఉండదు, ఏదో కాటిగా కొద్దిగా స్కిన్ అట్లా ఎన్హాన్స్ చేయడం. కానీ ఇప్పుడు ఏంటంటే పెళ్ళికి వెళ్ళే వాళ్ళు కూడా, అంటే ఒక ఈవెంట్కి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ప్రొఫెషనల్గా వచ్చి చాలా you know ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యే వాళ్ళు కూడా పెళ్లి కూతురులాగా రెడీ అవుతున్నారు. మేకప్, హెయిర్, డ్రేపింగ్స్ అన్నీ. అండ్ చాలా ఎగ్జాక్ట్లీ అవును.
ఆఫీస్కి వెళ్ళాలి కూడా అట్లే తయారవుతారు కదా.
కొద్దిగా అంటే కొద్ది కొద్దిగా మనము ప్రజెంటేషన్గా కనిపించడానికి వేసుకోవాలి, బాగుంటుంది. మరీ అసలు వేసుకోకుండా ఉంటే కూడా మనకు అంత బాగుండదు. కానీ ఇప్పుడు బాగా అవగాహన పెరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు వేసుకో
పెళ్లి కూతురే పెళ్లి కూతురులాగా అండి. ఇప్పుడు పెళ్లి కూతురు తల్లి, పెళ్లి కూతురు అత్త, పెళ్లి కూతురు అమ్మమ్మ, పెళ్లి కూతురు అమ్మ,
even the father not
father ఏ తయారవుతలే, వాళ్ళకి ఎంటికలు కూడా సరిగా ఉండవు.
లేదు, పెళ్ళి అంటే పెళ్ళికి సంబంధించిన ఓన్లీ మదరే కాదు, ఫాదర్ కూడా వేయించుకుంటున్నారు, పెళ్లి కొడుకులు కూడా వేయించుకుంటున్నారు.
మెహందీతో సహనా
అంటే ప్యాకేజ్ ఉంటుంది మన దగ్గర, మెహందీ ఉంటుంది, కానీ చాలా వాళ్ళు బయట కూడా బుక్ చేసుకుంటారు. ఎవరైనా మమ్మల్ని అడిగితే మేము కూడా పంపిస్తాం అనమాట మెహందీ ఆర్టిస్ట్కి.
వీళ్ళంతా ఎవరు మేడం ఫొటోస్ పెట్టారు?
అంటే ఇందులో కొందరు సెలబ్రిటీస్ ఉన్నారు, కొందరు నా ఇవన్నీ నేను చేసిన మేకప్సే.
ఆ, అందులో అంటే తిను ఏమంటారు పురంధేశ్వరి గారు మన్వడు మన్వరాలు, అక్కడ వచ్చేసి విన్నీ మేడం, విరానికా మంచు అండ్ వాళ్ళ ఇద్దరు కిడ్స్, Taapsee గారితోని, ఇవందరు నా బ్రైడ్స్ అండి.
Okay okay okay
వీళ్ళందరూ నా బ్రైడ్. చాందిని సుజనా చౌదరి గారు వాళ్ళ డాటర్.
Sujana Chowdary గారు.
సో వీళ్ళందరూ నా బ్రైడ్స్. అసలు ఎక్- వేరే వేరే ప్లేసెస్ నుంచి అండి. ఆవిడైతే మరి ఆ, చెన్నై హెల్త్ మినిస్టర్ డాటర్ తను, కానీ ఎక్కువ తను ఇష్టపడదు ఇట్లా పిక్చర్స్ పెట్టుకోవడానికి. కానీ తనకి తెలియదు నేను ఇక్కడ స్టూడియోలో పెట్టుకున్నానని. కానీ ఆ, చాలా చెన్నైకి వెళ్తాం, కోయంబత్తూర్కి వెళ్తాం, బెంగళూరుకి వెళ్తాము. So overall all over world.
Okay. So yes, మొత్తం కూడా మీ యొక్క ఈ ఉన్నటువంటి ఈ ప్లేస్ను అసలు వన్ స్టాప్ డెస్టినేషన్ అన్నారు కదా, అసలు ఏంది వన్ స్టాప్? మీ దగ్గరికి ఎందుకు రావాలి? వన్ స్టాప్ డెస్టినేషన్ అంటే మీ దగ్గరకు వస్తే అయిపోతుందా?
అంటే యా అండి, ఇప్పుడు పేరెంట్స్ ఉన్నారు. ఇంతకుముందు ఏంటంటే పేరెంట్సే అన్నీ చూసుకునేవాళ్ళు అన్నీ. ఇప్పుడు చాలామంది పిల్లలు అబ్రాడ్స్లో ఉంటున్నారు. ఇక్కడ పేరెంట్స్కి ఇబ్బంది అవుతుంది పెళ్ళిని అరేంజ్ చేయడము. అంటే ఫోటోగ్రాఫర్ దగ్గర ఒకరి దగ్గర ఉంటారు, డెకోర్ వాళ్ళు వేరే దగ్గర ఉంటారు, బట్టల వారు వేరే దగ్గర ఉంటారు, మేకప్ వాళ్ళు వేరే, ఇంతమందిని డిఫరెంట్ డిఫరెంట్గా కలవడము, టైం స్పెండ్ చేయడము, ఇవన్నీ వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. పేరెంట్స్ అయితే ఎవరు అంటే బ్రైడ్స్ కన్నా కూడా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మా ప్లేస్కి వచ్చిన వాళ్ళు.
ఓకే, పని ఈజీగా అయిపోతుందని.
మాకు ఎంత పని అన్నీ కలిపి ఒకటే దగ్గర దొరుకుతుంది అమ్మ, మాకు ఎక్కువ తిరగాల్సిన అవసరం లేదు. అండ్ మీరు ఎక్స్పీరియన్స్ కూడా, అంటే ఏదో పెట్టాం కదా అట్లా అని కాదు, మేము ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మన దగ్గర డెకోర్ ఉన్నారు, బట్టలు ఉన్నాయి, కొచోర్ ఉంది, లెహెంగాస్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, మళ్ళీ మనం స్టిచ్చింగ్ కూడా చేస్తాము, మగ్గం కూడా చేస్తాము. సో అన్నీ మీకు ఒకటే దగ్గర దొరుకుతున్నప్పుడు పది చోట్ల తిరగాల్సిన అవసరం లేదు కదా. అండ్ ఇంకొకటి అన్నీ కూడా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి కంఫర్ట్గా ఉండేలాగా. ఇప్పుడు మన దగ్గర ఆ, వాళ్ళు కొందరు ఫోటో వేరే ఫోటోగ్రాఫర్ని ఇష్టపడతారు, వేరే డెకోర్ వాళ్ళని ఇష్టపడతారు. మేము వాళ్ళతో కొలాబ్ అవుతాం. లేదండి మీరు మా వాళ్ళతోనే చేయించుకోవాలి, మా ఫోటోగ్రాఫర్తో చేయించుకోవాలి అని ఉండదు. మీకు ఇంకెవరైనా నచ్చారా, మీరు వాళ్ళతో చేయించుకుంటారా, మేము వాళ్ళతో కూడా కొలాబ్ అయ్యి మీకు ఇస్తాము. మీరు తిరగకుండా మీరు తిరగకుండా మీ పని మేము చేసి పెడతాము అని చెప్తాం అనమాట. సో అందరినీ పిలిపిస్తాం ఇక్కడ, వెండర్స్ని అందరినీ ఇక్కడ పిలిపించి ఇక్కడే మీటింగ్ సెట్ చేస్తాం. సో వా- ఒక ఒక మీటింగ్లో వాళ్ళు అయిపోతారనమాట. సో మన దగ్గర జ్యువెలరీ కూడా ఇప్పుడు చిన్న చిన్న ఈవెంట్స్ ఉంటాయి, మనకి జ్యువెలరీ కూడా ఇక్కడ రెంట్కి రెంటల్కి ఇస్తాం మనం. అంటే సో డ్రెస్ ఉంటుంది, జ్యువెలరీ ఉంటుంది, మీకు ఫోటోగ్రఫీ ఉంటుంది, ఇన్ హౌస్ ఫోటోగ్రఫీ ఉంటుంది.
ఓకే.
సో యా అందుకని వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పేసి చెప్తాం. అండ్ మేము ఇప్పుడు ట్రావెల్ కూడా చూస్తామండి, హనీమూన్ ప్యాకేజెస్ కూడా ఇస్తాం మేము, హనీమూన్ ప్యాకేజెస్ కూడా ఇస్తాం. సో ఇంకా అది కూడా టెన్షన్ లేదు వాళ్ళకి.
సో మరి ఇక్కడ ఇవేదో ఆభరణాలు ఉన్నాయి ఇక్కడ,
అదేనండి, అదే అంటే మనకి ఇప్పుడు రెంటల్కి కావాలనుకున్నారు అనుకోండి, ఎమర్జెన్సీగా ఎవరి దగ్గరన్నా పెళ్ళి ఉంది, ఎమర్ ఇంకా కొనడానికి టైం లేదు, లేకపోతే ఎవరు తెలియట్లేదు, so they can hire this అనమాట. అంటే వాళ్ళు రెంట్కి తీసుకోవచ్చు జ్యువెలరీ, డ్రెస్ కూడా ఇక్కడే తీసుకోవచ్చు. Photo Destination weddings కూడా చేస్తామండి.
destination weddings.
డెస్టినేషన్ వెడ్డింగ్స్లో కొన్ని ఈవెంట్స్ కూడా చేస్తామన్నమాట. యానివర్సరీలు ఉంటాయి, బర్త్డేస్ ఉంటాయి, అట్లా జస్ట్ హనీమూన్ ప్యాకేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా షూట్స్ ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని, పోస్ట్ వెడ్డింగ్ షూట్స్ అని కూడా చేస్తాము. మేము స్పెషల్లీ చెప్పుకోవాలంటే ఈ రూమ్ గురించి చెప్పుకోవాలి. ఇది కంప్లీట్గా ఆర్గానిక్, అమ్మమ్మ కాలంలో రాణులు చేసి, మీరు ఈ పిక్చర్ చూస్తేనే మీకు తెలుస్తుంది.
అవును అవును
నేను ఎక్కువ ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ పిక్చర్లో ఒక రాణిని ఒక తను నలుగు పెడుతున్నట్టు అండ్ కాలు తను పాలల్లో నాంచినట్టు సేమ్ అదే కాన్సెప్ట్ అండి మా దగ్గర కూడా.
అవును
సో ఇంతకుముందు పెళ్ళి అనగానే నలుగు పదిహేను రోజులు, నెల రోజుల ముందు నుంచి నలుగు పెట్టడము, తలకి నూనెలు పెట్టడం ఇవన్నీ చేస్తారు కదా.
అవును అవును.
సో నేను ఆ కాన్సెప్ట్ ఇప్పుడు అంత కల్తీ, అంత కెమికల్స్, ఏ క్రీమ్ తీసుకున్నా ఏది చేసినా కూడా దీంట్లో ఏంటంటే కంప్లీట్ ఆర్గానిక్ కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పైగా day by day day by day ఇది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది దీని గ్లో. మనము కంప్లీట్గా రా మెటీరియల్స్ తీసుకొచ్చి చేస్తాం కాబట్టి అసలు వాళ్ళకి భయపడాల్సిన అవసరమే లేదు, ఎలా ఉంటాయి ఏంటి అని. సో మీరు ఇది చూసి ఉంటే ఇదంతా raw material, depends on the skin.
Okay.
వాళ్ళ స్కిన్ని బట్టి మేము ఏమేమి కలుపుకోవాలి, వాళ్ళకి ఏది యూజ్ అవుతుందో చేసి ఇవి చేస్తామన్నమాట.
సో ఈ ఈ మోడల్ ఎందుకు ఎన్నుకున్నారు మీరు మరి?
ఎందుకు ఎన్నుకున్నానంటే ఇలాంటి కాన్సెప్ట్ అనేది ఎప్పటికీ ఓల్డ్ is gold అండి.
అవును
ఓకే, అది ఎక్కడికి పోదు, ఏదో రూపంలో మళ్ళీ ఆర్గానిక్ వచ్చింది కదా. ఇంతకుముందు అందరు అన్నీ ట్రై చేశారు, కానీ ఇప్పుడు మళ్ళీ అందరూ ఆర్గానిక్ని ఇష్టపడుతున్నారు.
అవును.
అండ్ ఎంత దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఎక్కువ కెమికల్స్ వైజ్గా. నా ఈ చూర్ణం మేము కొంటాము, ఎక్కడ అంటే ఇట్లా రా మెటీరియల్ తీసుకొస్తాము.
అంటే మీరే తయారు చేస్తారా ఈ చూర్ణం? ఓకే
అందులో మీరు గాజులు చూసినట్టు రా మెటీరియల్ తీసుకొచ్చి ఆ రా మెటీరియల్ని మేము అంటే అదే పిండిగా చేసి దాన్ని, ఇప్పుడు ఈ ఆయిల్స్ కూడా ఉన్నాయి కదండి, ఈ ఆయిల్స్లో కూడా మీకు చాలా రకాల హర్బ్స్ని మేము కేరళ నుంచి వేరే వేరే డిఫరెంట్ ప్లేసెస్ నుంచి తీసుకొచ్చి అందులో మళ్ళీ డిఫరెంట్ ఆయిల్స్ని కలిపి అది ఒక వన్ మంత్ సోక్ అయ్యాక వాడతాం మేము క్లయింట్స్కి.
ఓకే. అవును.
సో హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ అనే సమస్య పోతుంది, సెన్సిటివ్ స్కిన్ ఇవన్నీ కూడా చాలా తగ్గిపోతాయి.
ఓకే ఓకే.
అండ్ ఇప్పుడు ఏంటంటే క్లయింట్ వాడినాక మాకు కావాలండి ఇంటికి అంటే మేము సేల్కి లేదని చెప్పినా కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నందుకు ఈ మధ్య ఎక్కువ అమ్మడం మొదలుపెట్టాం.
సో మరి ఇప్పుడు కొద్ది గొప్ప అన్నం ఉంటే ఇంకెక్కువ అందం చేసుకోవటానికి వివిధ రకాల సాధనాలు వాడి ఉన్నది ఖరాబ్ చేసుకున్న రోజులలో.
యాక్చువల్గా ఇప్పుడు అంటే ఇప్పుడు మనం చెప్పకూడదు, ఎందుకంటే ప్రతిదీ కూడా నడవాలి కాబట్టి స్కిన్ క్లినిక్స్ అని అంటే ఎవరిది వాళ్ళు చెప్తారు, వాళ్ళేమో సలూన్కి వెళ్ళొద్దు అంటారు, సలూన్ వాళ్ళేమో క్లినిక్కి వెళ్ళొద్దు అంటారు. సో ఇవన్నీ ఉంటాయి. నేను ఇంతకుముందు సలూన్ పెట్టి తీసేసి గ్యాప్ వచ్చినాక చాలా ఈ ఆర్గానిక్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతున్నా కూడా నేను మళ్ళీ ఇప్పుడు సలూన్ కూడా స్టార్ట్ చేశాను. ఎందుకంటే మా ఈ కాన్సెప్ట్లో ఆర్గానిక్ కాన్సెప్ట్లో మేము ఒక సింగిల్ సింగిల్ సర్వీస్ చేయం.
Okay
ఇప్పుడు మిల్క్ పెడిక్యూర్ అంటే మిల్క్ పెడిక్యూర్ మిల్కే వేస్తాం మేము, అందులో మిల్క్తోనే చేస్తాం.
okay okay okay
సో ఇదంతా ఒక package, head to toe package, ఒక five to six hours పడుతుంది.
okay
ఇక్కడ మేమే బ్రేక్ఫాస్ట్, మేమే లంచ్, అన్నీ మేమే జ్యూసెస్, ఫ్రూట్స్ అన్నీ, డ్రై ఫ్రూట్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
okay
ఇది కంప్లీట్ ప్యాకేజ్. ఎవరికైతే లేదండి మాకు సింగిల్ సర్వీస్ కావాలి, ఓన్లీ ఫేషియల్ కావాలి, ఓన్లీ పెడిక్యూర్ మెనిక్యూర్ కావాలి, అలాంటి వాళ్ళకి మేము సలూన్ కూడా స్టార్ట్ చేసాం.
okay
నాకు సలూన్లో ఎక్స్పీరియన్స్ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు సలూన్లో. నేను సలూన్లో వర్క్ చేశాను, నా ఓన్ సలూన్ స్టార్ట్ చేశాను. Then makeups వల్ల బిజీ అయిపోవడం వల్ల నేను ఆ సలూన్ తీసేయాల్సి వచ్చింది. సో మళ్ళీ పెట్టినందుకు ఈ వన్ స్టాప్ డెస్టినేషన్ వెడ్డింగ్ పెట్టినా కదా, ఏంటంటే మనం ఆల్రెడీ ఉన్న విద్యలో ఆల్రెడీ ఫేమస్గా ఉండి దాంట్లో చాలా ఇది ఉన్న దాంట్లో పెట్ పెట్టడం మంచిది కదా. ఆర్గానిక్ బెస్ట్ నా దగ్గర ఉన్నది. బట్ మన దగ్గర సలూన్ సర్వీసెస్ కూడా ఉంటాయి. మన దగ్గర హెయిర్ నుంచి like hair cuts, colours, hair cuts, ఏంటి నెయిల్స్, ఇది నెయిల్ సెక్షన్ వచ్చేసి ఇప్పుడంతా నెయిల్స్ ప్రతి ఒక్కరండి, not only brides, ప్రతి ఒక్కరు నెయిల్స్ను మంచిగా నో పెయింట్ చేసుకోవడం, పొడువుగా పెంచుకొని వాళ్ళకి నెయిల్ ఎక్స్టెన్షన్స్, చాలామందికి పెరగవు నెయిల్స్, లేదంటే వాళ్ళు ఉంచుకోరు.
అవును,
కానీ అండ్ ఏదైనా ఒకేషన్ వచ్చింది సడన్గా పొడుగు పెరగాలంటే కుదరదు కదా.
చిన్నప్పుడే ఇరిగిపోతుంటాయి.
సో అలాంటి వాళ్ళకి నెయిల్ ఎక్స్టెన్షన్స్ అనేసి, నెయిల్ ఆర్ట్ అనేసి, సో ఒకేషన్స్ని బట్టి నెయిల్ ఆర్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే ఓకే
క్రిస్మస్కి ఒకలాగా, సంక్రాంతికి ఒకలాగా, అలా న్యూ ఇయర్కి అంతే.
ప్రతిరోజు తయారు కావటమే ఇప్పుడు.
ఈ ఈ చీరలన్నీ ఇందులో డిజైనర్స్ శారీస్ ఉన్నాయి, కొన్ని పట్టు శారీస్ ఉన్నాయి. సో ఇలా అన్నమాట. అన్నీ మనం ఇక్కడే బ్లౌజెస్ రెడీ చేసి, ఇక్కడే వర్క్ చేసి, ఇక్కడే వాళ్ళకి వాళ్ళకు కావాల్సిన ఇట్లా సెలెక్షన్ కలెక్షన్స్ చేస్తామన్నమాట. ఫస్ట్ మేము కలెక్షన్స్ చేసి దాన్ని
ఓకే
కలెక్షన్స్ చేస్తాం. ప్రజెంట్ అయితే కలెక్షన్స్ నడుస్తున్నాయి అట్లా.
ఓకే ఇక్కడ సైజ్ ఇచ్చి డిజైన్ వాళ్ళకి ఇష్టమైన క్లాత్ తీసుకొని
ఇక్కడే వాళ్ళు వాళ్ళకి నచ్చింది తీసుకోవచ్చు, లేదా బయట నుంచి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన బ్లౌజులు తీసుకొచ్చి మగ్గం వర్క్స్, పెళ్ళికి సంబంధించిన ప్రతిదీ మనం కాస్ట్యూమ్ డిజైన్ చేస్తాము.
మీ దగ్గర.
లెహెంగాల దగ్గర నుంచి, శారీస్ దగ్గర నుంచి వాళ్ళకి అన్నీ చేస్తాం. ఇది వచ్చేసి మనకి హెయిర్ సెక్షన్ అండి, హెయిర్ అండ్ బ్యూటీ సెక్షన్. దీంట్లో మేకప్స్ కూడా చేస్తాము, హెయిర్ కూడా చేస్తాము, సలూన్ సర్వీసెస్ కూడా చేస్తాము. ఇప్పుడు ఏంటంటే ట్రేడింగ్స్ కూడా మేము ఇక్కడే ప్రొవైడ్ చేస్తాం అనమాట స్టూడెంట్స్కి.
ఓకే,
సో మన దగ్గర ఎవ్రీ ఇయర్ ఒక బ్యాచ్ చేస్తున్నాము ఎవ్రీ ఇయర్, ఎందుకంటే మనకు టైం ఉండదు.
ఎవ్రీ ఇయర్. ఓకే,
కానీ నన్ను నేను ట్రైనింగ్ ఇవ్వాలనుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది, లైక్ మేడం మీరు ఇస్తేనే మేము జాయిన్ అవుతాము అని, అలాంటి వాళ్ళ కోసం నేను ఒక ఇయర్లీ వన్స్ అని పెట్టుకున్నాను. కానీ ఈ సంవత్సరం మనకు కొద్దిగా పెళ్ళిళ్ళు తక్కువ కాబట్టి ఒక రెండు మూడు ఏమంటారు బ్యాచెస్ పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను నేను.
అదే పద్దెనిమిది తారీఖు నుంచి ఏదో సెషన్స్ అన్నట్టు కూడా తెలుస్తుంది.
యా అవునండి, ఎయిటీన్త్ నుంచి మన దగ్గర makeup, hair and sari draping classes start అవుతున్నాయి. దానికి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, కొత్తగా ఎవరు అసలు అసలు దీని గురించి అసలు పరిచయం లేని వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, లేదా ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ కొద్దిగా అప్గ్రేడ్ అప్గ్రేడ్ అవ్వాలి, లేదా ఎందుకంటే ప్రతి మేకప్ ఆర్టిస్ట్ది టెక్నిక్స్ వేరు, ప్రతి వాళ్ళు చేసేది వేరు.
ఓకే ఓకే
నాది స్పెషలైజ్ ఏంటంటే న్యాచురల్గా మేకప్ చేస్తానని చెప్పేసి, అండ్ హెయిర్ స్టైల్స్ చాలా like different different hair styles చేస్తాము. సో నా దగ్గరకు ఏంటంటే మేకప్, హెయిర్ డ్రేపింగ్ క్లాసెస్ అన్ని ప్యాకేజ్లో చే నేర్చుకుంటే ఏంటంటే ఎవరు ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా అన్నీ ఒకరే చేసుకునేటట్టు చేస్తాం. యాహ్! వాళ్ళకి ఫ్యూచర్‌లో దేని మీదైనా లైక్ మేకప్‌లో డౌట్స్ వచ్చినా, హెయిర్‌లో డౌట్స్ వచ్చినా, శారీ డ్రేపింగ్‌లో డౌట్ వచ్చినా they can come any time. వాళ్ళు ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు ఇక్కడ నా దగ్గర ఉండి. అండ్ మేము ఇంటర్న్‌షిప్ ప్రొవైడ్ చేస్తాం. ఇంటర్న్‌షిప్ అనేది ఈ ఇండస్ట్రీలో, ఈ ప్రొఫెషనల్ అసలు లేదండి. నేనే ఒక two years two years three years back నేను ఇంటర్న్‌షిప్ అనేది స్టార్ట్ చేశాను. ఇంటర్న్‌షిప్స్ అంటే మీ అసలు ఈ ప్రొఫెషనల్‌లో కూడా ఇంటర్న్‌షిప్ ఉంటుందా అండి? ఎందుకంటే అన్నీ మనం చదువుకున్న ఆహ్, దాంట్లో లైక్ డాక్టర్స్‌కో, ఇంజినీర్స్‌కో వే అట్లాంటి వాళ్ళకి ఇంటర్న్‌షిప్స్ ఉంటాయి కానీ మన ప్రొఫెషనల్ చాలా తక్కువ, అసలు లేదు. నేనే అది కాన్సెప్ట్ ఇంట్రొడ్యూస్ చేసి ఇంటర్న్‌షిప్స్ అని చెప్పాను. సో, ఇప్పుడు చాలా ఇష్టపడుతున్నారు ఇంటర్న్‌షిప్. ఎందుకంటే ఇంతకుముందు నేర్పించేసి పంపించేసేవాళ్ళు బయటికి.
ఓకే,
వాళ్ళకి ఆహ్, తప్పు చేస్తున్నారా? కరెక్ట్ చేస్తున్నారా? గైడ్ చేసేవాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు. నే ఆహ్, వాళ్ళు ఇంకా నేర్చుకున్నది గుర్తుపెట్టుకొని చేసేయడమే.
అదే మాకు తెలిసింది ఎక్కువ అనుకున్నాం.
అదే తెలిసింది ఎక్కువ. కానీ ఇంటర్న్‌షిప్ చేస్తే ఏంటంటే, ఇంటర్న్‌షిప్‌లో వాళ్ళ మిస్టేక్స్ మళ్ళీ కరెక్షన్ చేయడానికి మేము ఉంటాము. అండ్ మేము మేము చేస్తున్నప్పుడు వాళ్ళని క్లయింట్స్ దగ్గరకి తీసుకెళ్తాము. జస్ట్ హెల్పింగ్ లాగా.
ఓకే
హెల్పింగ్ లాగా తీసుకెళ్తాం. సో, వాళ్ళు ఏం చేస్తారంటే, ఓహ్! క్లయింట్ మీద ఎలా వర్క్ చేస్తున్నారు. నేర్చుకోవడం ఒక్కటే కాదు, నేర్చుకున్న తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ స్కిన్ టైప్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ స్కిన్ టోన్స్ వస్తాయి. వాళ్ళ మీద మనం ఎలా వర్క్ చేయాలి? అండ్ క్లయింట్స్‌తో ఎలా డీల్ చేయాలి? అందరి రిక్వైర్మెంట్స్ వేరుంటాయి కదా! సో, కొందరికి హెవీ కావాలి, కొందరికి న్యాచురల్ కావాలి, కొందరికి డ్యూయీ కావాలి. సో, ఇవన్నీ వాళ్ళకి మా ఇంటర్న్‌షిప్ చేసి ఇంటర్న్‌షిప్ చేసినప్పుడు బాగా అర్థమయ్యి, ఒక ఎక్స్‌పీరియన్స్ వచ్చాక వాళ్ళు ఓన్‌గా చేయడం మొదలుపెడితే వాళ్ళకి బెనిఫిట్ అది.
ఓకే.
అది.
సో మరి ఎట్లా ఈ టూ వీక్సా మీ సెషన్స్?
Two weeks session. యాక్చువల్‌గా ఇప్పుడు మనకి మళ్ళీ ఫిబ్రవరి, మార్చ్ వెడ్డింగ్ సీజన్ ఉంది. కానీ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి సో, రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మనము ఈ ఫిఫ్టీన్ డేస్ పెట్టాము. కానీ మళ్ళీ ఏప్రిల్ తర్వాత మళ్ళీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ అని కూడా మళ్ళీ పెడతాము. సో, అది. హ్మ్.
సర్టిఫికెట్స్ ఏమన్నా ప్రజెంటేషన్
సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేస్తాం మేము. సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేస్తాము. ఇంటర్న్‌షిప్ ప్రొవైడ్ చేస్తాము. ఇంటర్న్‌షిప్‌లో three months, six months, one year ఉంటుంది. సో, దానికి కూడా ఇంటర్న్‌షిప్ సర్టిఫికేట్ కూడా ఇస్తాం.
గెస్ట్లు ఎవరన్నా
గెస్ట్‌లు అంటే యాక్చువల్‌గా నేను ఎప్పటినుంచో అనుకుంటున్నాను మా స్టూడెంట్స్‌కి లక్ష్మీ మేడంతోని ఆహ్, అవార్డ్స్ గానీ, లేకపోతే సర్టిఫికేట్స్ కానీ ఇప్పియాలనుకున్నాను. సో, ఈసారి ఈ ఇయర్‌లో బ్యాచెస్ ఏదైతే అవుతున్నాయో, సో, వీళ్ళందరికీ నేను ఒకరోజు మేడం డేట్స్ తీసుకొని I want to plan certificates for them. మేడంతోని, లక్ష్మీ మేడంతోని ఇప్పిద్దాం అనుకుంటున్నాను.
ఇక్కడే సెషన్స్ ఇక్కడేనా?
ఇక్కడే సెషన్స్ ఇక్కడేనండి. ఇక్కడ.
ఎలా ఉంది మరి ఇప్పటికీ విద్యార్థులు మరి మీ దగ్గరికి
ఆ! ఇంకా కాంటాక్ట్స్ అవుతున్నారు. కొందరు బుకింగ్స్ అయినాయి. నాదేందంటే నేను ఎప్పుడు ఇప్పుడు కాదు, చాలా ఇయర్స్ నుంచి నేను ట్రైనింగ్ ఇస్తున్నా. ఏదున్నా కూడా నేను నా ప్రతి బ్యాచ్‌లో ఒక ఇద్దరికి ఫ్రీ ట్రైనింగ్స్ ఇస్తాను.
ఓకే, ఎలా సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు?
ఆహ్, అంటే కానీ వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ చూసి, వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ చూసి ఇప్పుడు లాస్ట్ బ్యాచ్‌లో మా ఇంట్లో పనిచేసే అమ్మాయి వాళ్ళ కూతురికి చాలా ఇంట్రెస్టెడ్‌గా ఉండే she was.
ఓకే,
తనకు బ్యూటీ అంటే చాలా ఇంట్రెస్ట్. అలాంటి వాళ్ళు వాళ్ళు ఎక్కువ స్పెండ్ చేయలేని వాళ్ళకి అలా. అంటే ఇప్పుడు నేను ఒకసారి లాస్ట్ ఈ ఓపెనింగ్ అప్పుడు చెప్పానండి నేను, ఏమని, నేను ఫ్రీ ట్రైనింగ్స్ ఇస్తాను నా ప్రతి బ్యాచ్లో ఇద్దరని. అలా అని ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ఫ్రీ ట్రైనింగ్ కావాలన్నారు. అంటే వాళ్ళు బాగుండి కూడా, వాళ్ళ స్తోమత బాగుండి కూడా వాళ్ళు ఫ్రీ ట్రైనింగ్ కావాలన్నారు. అలాంటి వాళ్ళకి కాదండి, బ్యాక్గ్రౌండ్ చెక్ చేసే తీసుకుంటాను. ఎవరికైతే ఇంటర్ అంటే చదువుకొని ఏదో టెన్త్ లోపే మానేసుకోను, లేదా టెన్త్ చేసో ఇంటర్ చేసో పాపం ఏదో హౌస్ కీపింగ్ వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి టాలెంట్ ఉంది, మన ఇది ఒకటి విద్య నేర్చుకుంటే వాళ్ళు ఇంకా గ్రో అవ్వగలుగుతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు నిలబడగలుగుతారని తెలిసిన అలాంటి వాళ్ళని పిక్ చేసుకొని నేను ఇక్కడ వాళ్ళకి ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి ఒక వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ఇచ్చి వాళ్ళని బాగా మంచి ఎక్స్పర్ట్ చేశాక they can go and work anywhere, or if they want work with me, నాతోనే పని చేయాలనుకుంటే కూడా వాళ్ళు చేయవచ్చు. నా దగ్గర ఉన్న వాళ్ళైతే చాలా ఇయర్స్ నుంచే ఉన్నారండి, ఎవరు తొందరగా అండ్ మంచిగా సలూన్స్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మేకప్ స్టూడియోలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, నా దగ్గర పనిచేసిన వాళ్ళు. సో యా, ఇద్దరికైతే ప్రతి బ్యాచ్లో నేను ఇద్దరికి కాంప్లిమెంటరీగా ట్రైనింగ్స్ ఇస్తాను.
అందంతో పాటు ఆనందంతో పాటు సహాయకారాలు కూడా అందిస్తారు అన్నమాట.
అది నా బ్లడ్లోనే ఉందనుకోండి, మా పేరెంట్స్ నుంచి వచ్చింది, మా ఫాదర్ మదర్ నుంచి వచ్చింది. సో అది నాకు చేయడంలో చాలా సంతృప్తి ఇస్తుంది, నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట, ఒక సాటిస్ఫాక్షన్. బ్రహ్మకుమారి సంస్థతో కూడా నేను కలిసి చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాను. మీ బ్రహ్మకుమారిస్ వినే ఉంటారు కదండి మీరు.
అవును అవును అవును.
సో మీరు నా స్టేటస్లో చూసినా, ఏదైనా ఇన్స్టాగ్రామ్లో చూసినా వాళ్ళతో కూడా కలిసి నేను చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాను. గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి మేము చదువు చెప్తాము అండ్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అనమాట. వాళ్ళతో కలిసి
ఎప్పుడు టైం టైమింగ్స్ ఎప్పుడు మరి సెషన్కు?
సెషన్కి morning eleven to evening five. కానీ లెవెన్ అంటే లెవెన్కి స్టార్ట్ చేయం, టెన్ టెన్ థర్టీ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. బట్ ప్రాపర్ క్లాసెస్ అనేసి లెవెన్ టు ఫైవ్.
మరి వారికి కావాల్సినటువంటి కిట్స్ వాళ్ళే తెచ్చుకోవాలి, మీరు ఇస్తారా?
అంటే కొందరికి వాళ్ళు కొనుక్కోలేని వాళ్ళకి మనం కూడా ప్రొవైడ్ చేస్తాము, దానికి సపరేట్ పేమెంట్ ఉంటుంది, ఎందుకంటే యూసేజ్ ఉంటుంది కాబట్టి. లేదు మేము కొనుక్కొని ఒక కిట్ తయారు చేసుకుని మేము అసలు ఇప్పుడు కెరియర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అనే వాళ్ళకి మనము మీడియం రేంజ్లో హై రేంజ్లో రెండు ప్రోడక్ట్స్ చూపిస్తాం. రెండు వాళ్ళకి ఏ రేంజ్ వాళ్ళకి సెట్ అవుతుందో వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు కొనుక్కోవచ్చండి.
ఆన్లైన్ క్లాస్ ఏమన్నా?
ఆన్లైన్ క్లాసులే ఎక్కువ అడుగుతున్నారు. ఇప్పుడు ఆఫ్లైన్ క్లాస్ చేస్తున్నాం మేము, కానీ ఆన్లైన్ అబ్రాడ్లో ఉన్న వాళ్ళు, ఎప్పటి నుంచో వెయిటింగ్లో ఉన్న వాళ్ళు, అబ్రాడ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఆన్లైన్ అడుగుతున్నారు.
ఓకే.
కానీ మన టైమింగ్స్ వాళ్ళ టైమింగ్స్ డిఫరెంట్ కదా. నేను ట్రై చేస్తున్నాను రెండు ఆఫ్లైన్ ఆన్లైన్ ఒకటేసారి ఇవ్వడానికి, కానీ అది కుదరకపోతే కనుక మేబీ ఏప్రిల్ తర్వాత ఆన్లైన్ క్లాసెస్ పెట్టడానికి ట్రై చేస్తాను.
సో మీరు ఇక్కడ బాగా సంపన్న ఉన్నటువంటి ప్లేస్ మరి ఇక్కడ అంటే మరి మామూలుగా ఉండేటువంటి వాళ్ళు ఇంత దూరం రావాలంటే వస్తుండ్రా, వాళ్ళకి వీలవుతుందా?
వస్తారండి, వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ట్రైనింగ్ అనుకోండి, అసలు విజయవాడ, నల్గొండ, నెల్లూరు, అసలు డిఫరెంట్ డిఫరెంట్ సిటీ నుంచి, స్టేట్స్ నుంచి కానీ సిటీ నుంచి కూడా వస్తారు. సో ఆహ్, మనకంటూ ఒకటి ఉంటుంది కదా ఎప్పుడు కూడా. అంటే వీళ్ళ దగ్గరే ట్రైనింగ్ అవ్వాలి, నాకు వీళ్ళే ఇన్స్పిరేషను. అలాంటి వాళ్ళు ఎంత దూరమైనా వస్తారండి. అట్లా.
సో మొత్తం మీరు చూసి ఇప్పుడు చాలా మంది కూడా చూస్తూనే ఉన్నాం, మనం ఏ వెబ్సైట్ చూసినా కావచ్చు, ఏ సోషల్ మీడియా చూసినా కావచ్చు, మేము కూడా సెషన్ చేస్తున్నాము, నేర్చుకున్నాం వాళ్ళు. మరి సో ఎలా ఉంది కాంపిటీషన్?
నేను చెప్పాలంటే అండి పదివేలకి పదిహేను వేలకి కూడా పదిహేను రోజులు ముప్పై రోజులు ట్రైనింగ్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళ దగ్గరికి ఓ డబ్బులు తక్కువ కదా అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు తప్ప వాళ్ళకి అందులో ఏ పని రావట్లేదు. అక్కడ బయట నేర్చుకొని కూడా మళ్ళీ నా దగ్గర ట్రైనింగ్స్కి వస్తున్నారు. పెద్ద పెద్ద అకాడమీస్, not only ఇది, పెద్ద అకాడమీస్లో నేర్చుకొని కూడా మళ్ళీ నా దగ్గర జాయిన్ అయ్యి నేర్చుకుంటున్నారండి. ఆల్రెడీ ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి నేర్చుకుంటున్నారు. అంటే ఇప్పుడు కొందరికి మొత్తం నా సిగ్నేచర్ లుక్స్ ఉంటాయి, చాలామంది అన్నీ చూపించరు, వాళ్ళు వాళ్ళది పక్కన పెట్టుకొని పై పైన చూపిస్తారు అంతే. నాకు అలా చెప్పడమే రాదు చెప్పాలంటే, నాకు అలా చెప్పడం రాదు, నేను ఓపెన్ అనమాట ఏదైనా సరే. సో నా నేను చేసి నేను ఎలా అయితే బ్రైడ్స్కి చేస్తానో నేను అదే వాళ్ళకి నేర్పిస్తాను. ఇంకొకటి ఏంటంటే చెప్పేసి వదిలేయడం కాదు, వాళ్ళకి వచ్చే వరకు వాళ్ళ వెనకాల పడి నేను చేయిస్తాను. అది నాలో ఉన్న ఒక వీక్నెస్ అనుకున్న వాళ్ళు చెప్పాలో మేబీ మంచిదో తె తెలీదు, బట్ వాళ్ళకి వచ్చే వరకు నేను వదలను.
ఫిఫ్టీన్ డేస్ అంటారు కదా, డిఫరెంట్ స్టైలా ఒకదాన్నే వాళ్ళకి వచ్చేంత వరకు నేర్పిస్తారా?
అట్లేం లేదండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ నేర్పిస్తాము. Day makeup, evening makeup, party makeup, bridal makeup. బ్రైడల్స్లో కూడా సంగీత్ లుక్ అని, cocktail, reception look, bridal look.
Western look ఒకటి ఉంది, సౌత్ ఇండియా ఇవన్నీ.
అదే ఇప్పుడు మనం కాక్టైల్ అంటే it's a western look, cocktail అంటే సంగీత్ ఇస్ మళ్ళీ కొద్దిగా Hindi style, north Indian style. So అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ నేర్పిస్తామండి మనము. యాక్చువల్లీ హాలోవిన్ మేకప్స్ కూడా బాగా చేస్తాము. సో అట్లా.
స్టాల్స్ ఏమైనా పెడుతురా? స్టాల్స్ కూడా పెడుతుంటారు కదా.
అంటే నేను అప్పుడప్పుడు అంటే స్టాల్స్ పెడతాము, లేదా ఎగ్జిబిషన్లా చేస్తాము. కానీ ఇప్పుడు ఏంటంటే ఓన్లీ కాన్సన్ట్రేటింగ్ ఆన్ the స్టూడెంట్స్కి బయట ఎక్కువ స్టాల్స్ పెట్టడం కన్నా వాళ్ళు ఇక్కడ ఇన్ హౌస్గా వచ్చి ఒక వన్ డే సెమినార్లో ఎక్కువ ఏం నేర్చుకోలేరండి. వన్ డే సెమినార్స్ చాలామంది చేస్తున్నారు. నేను కూడా నేను కూడా ట్రై చేస్తున్నాను పెట్టడానికి వన్ డే సెమినారు. ఏంటంటే మనలో ఓన్లీ చిన్న చిన్న టిప్స్ నేర్పించగలం మనలో, అందులో వాళ్ళకి వాళ్ళు కూడా చిన్న చిన్న టిప్సే నేర్చుకోగలరు అందులో. మొత్తం కంప్లీట్గా నేర్చుకోవాలంటే ఒక టెన్ డేస్, ఒక one month, thirty days, forty five days course అనేది ఇంపార్టెంట్ చాలా.
సో రాబోయే రోజులలో మరి ఇలాంటి స్కూల్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా? ఫ్యాషన్ డిజైన్ కానీ కాకపోతే ఇలాంటివి
మన దగ్గర అండి అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక దాంట్లో ఉన్నాము. ట్రైనింగ్స్ ఎనీవే మనము ఫ్రీ ఏమంటారు సీజన్ లేనప్పుడు ఇస్తున్నాం. సో మళ్ళీ సపరేట్గా ఓన్లీ స్కూల్ అనేది మాత్రం ఇప్పుడు ఏం ప్లాన్ చేయట్లేదు నేను. Because అది ఆన్ అండ్ ఆఫ్ ట్రైనింగ్స్ అవుతూనే ఉంటాయి. సీజన్ ఉన్నప్పుడు ఉండదు, సీజన్ లేనప్పుడు మనము ట్రైనింగ్స్ ఇస్తాము. వాళ్ళు సీజన్ వచ్చినప్పుడు ప్రాక్టీస్ చేయడానికి, నేర్చుకోవడానికి యూజ్ అవుతుంది వాళ్ళకి.
వాటర్ ప్రూఫ్ ఎట్లా మేకప్?
వాటర్ ప్రూఫ్ మేకప్ అనేది దానికి ప్రోడక్ట్స్ వేరుగా ఉంటాయి, చేసే విధానం వేరుగా ఉంటుంది. సో ఇవన్నీ మనము జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే డే మేకప్, ఇప్పుడు ఇండోర్ మేకప్ అవుట్డోర్ మేకప్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. మనము అవుట్డోర్ మేకప్కి ఇండోర్ మేకప్ లాగా చేసామనుకోండి, అవుట్డోర్స్ అవుట్డోర్లో పనికిరాదు. చెమటలతోని మొత్తం కారిపోవడము, లేకపోతే ఏమో నల్లగా మారిపోవడము వేశాక అలా ఉంటుంది కదా. సో ప్రతిదీ చూసుకోవాలి, ఇండోరా అవుట్డోరా, వాటర్ ప్రూఫా. అంటే ఇప్పుడు స్విమ్మింగ్ పూల్స్, ఇప్పుడు ఏంటంటే పూల్ పార్టీస్ సంగీత్లో కానివ్వండి, ఇంకా వేరే దాంట్లో పూల్ పార్టీస్ ఎక్కువ చేస్తారు. అలాంటి వాటికి మనం డిఫరెంట్ ప్రోడక్ట్స్తో డిఫరెంట్ మెథడ్తో చేసినవైతే అవి ఉంటాయి అన్నమాట. వాటర్లో వెళ్ళినా కూడా పూల్ పార్టీలో కూడా ఉంటాయి అవి. అలా
Thank you madam. ఏం చెప్తారు మొత్తం?
నేనా <laughs> అందరూ వచ్చి ఈ ఈ ట్రైనింగ్ని సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే చాలా మంది అడుగుతూ ఉంటారు, రిక్వెస్ట్ చాలా వస్తూ ఉంటాయి ఇన్ అ డే. కానీ మనం పెట్టినప్పుడు ఆ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని అందరూ రండి, నేర్చుకోండి, మీరు కెరియర్ని స్టార్ట్ చేయొచ్చు. యాక్చువల్గా ఇంతకుముందు ఇలాంటి ఆప్షన్స్ చాలా తక్కువ. అంటే బాగా చదువుకుంటేనే నీకు జాబ్ వస్తుంది, నువ్వు బాగా చదువుకుంటేనే నువ్వు ఏదైనా అవ్వగలుగుతావు, నువ్వు ఒక డాక్టర్ అవ్వాలి, ఒక ఇంజనీర్ కావాలి అనుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు మెడిసిన్లో ఉండి ఇంజనీర్లు అయ్యి you know already HRs సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా వచ్చి ఈ ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు ఒక పార్ట్ టైం లాగా, ఇప్పుడు మ్యారేజ్ తర్వాత కిడ్స్ ఉన్నారండి, నేను జాబ్ చేయలేను, నేను అసలు ఇంట్లో ఇల్లు వదిలేసి వెళ్ళలేను, ఇలాంటి వాళ్ళు చాలామందికి ఇది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఏదో పాకెట్ మనీ సంపాదించుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. Not only for profession, వాళ్ళు సాఫ్ట్వేర్ అయ్యి ఉండొచ్చు, డాక్టర్స్ అయ్యి ఉండొచ్చు, ఏదన్నా అయ్యి ఉండొచ్చు, పార్ట్ టైంగా చేసుకోవడానికి, వాళ్ళ ఇంట్లో బ్యాలెన్స్ చేసుకోవడానికి, అంటే ఆర్థిక పరిస్థితులు ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళు స్టేబుల్గా ఉండడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో ఈ ట్రైనింగ్ అనేది లాంగ్ పీరియడ్ కాదు కాబట్టి సంవత్సరాలు సంవత్సరాలు చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ముప్పై రోజులు పదిహేను రోజులు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కోర్సులే కాబట్టి అందరు దీన్ని ఆపర్చునిటీని యూజ్ చేసుకొని ఒక ప్యాషన్గా లేకపోతే ఒక హాబీలాగా కూడా నేర్చుకోవచ్చు. ఒక హాబీ, ఒక ప్యాషను, లేదా ఆర్థిక పరిస్థితుల వల్ల కూడా మనం ఏదైనా ఫైనాన్షియల్గా నిలబడాలి అనుకున్న వాళ్ళు కూడా ఇది నేర్చుకొని పైకి రావచ్చు. సో అందరూ ఇది యూటిలైజ్ చేసుకోండి, నేర్చుకోండి. బుకింగ్స్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. మాది లిమిటెడ్ సీట్ సీట్స్ అని ఎందుకు చెప్తామంటే మన ప్లేసు మన పెద్దది కాదు, అంటే లైక్ సెమినార్ లాగా ఒక హాల్ తీసుకొని పెట్టట్లేదు కాబట్టి సో లిమిటెడ్ సీట్స్ అని చెప్తాం. సో ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ పైన వాళ్ళ పైన కాన్సన్ట్రేషన్ చేయాలంటే నేను ఒక యాభై మందినో ఒక ముప్పై మందినో తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే నేను ఒకరి మీద కాన్సన్ట్రేషన్ చేసినంత ఇంకొకరి మీద చేయలేను. సో అందుకే మేము లిమిటెడ్ పీపుల్నే తీసుకొని వాళ్ళకి ప్రతి ఒక్కరికి వాళ్ళు మొత్తం థరోగా వాళ్ళు నేర్చుకునేలాగా కాన్సన్ట్రేషన్ చేయొచ్చు అని చెప్పేసి. సో అందరూ ఇది ఆపర్చునిటీని యూస్ చేసుకుని, నేను కూడా పెద్దగా చదువుకోలేదు, నేను కూడా నా ఆర్థిక పరిస్థితుల వల్లనే ఈ కోర్స్ చేయడం జరిగింది. అప్పట్లో బ్యూటీ హెయిర్ నే మేకప్ అనేది ఒక చిన్న బ్యూటీ పార్లర్లో నేర్పించే వాళ్ళు, అంటే అకాడమీస్ లేకుండే అప్పుడు. మాలాగా అంత నేర్చుకున్న వాళ్ళు కూడా ట్రైనర్స్గా చేయలేదు అప్పుడు. ఒక సలూన్కి వెళ్ళి ఒక పార్లర్లో నేర్చుకోవడం జరిగింది. అక్కడి నుంచి నేనే ఒక మంచిగా ఒక మంచి సలూన్లో జాబ్ చేస్తూ నేర్చుకోవడం, ఇంకా బయటికి వెళ్ళి తర్వాత నేనే సలూన్ పెట్టడము, అబ్రాడ్కి వెళ్ళి నేర్చుకోవడము, యూకే వెళ్ళాను, సింగపూర్ వెళ్ళాను, దుబాయ్ వెళ్ళాము, రష్యా వెళ్ళాము హెయిర్ నేర్చుకోవడానికి. అంటే ఇది ఏదో అప్పట్లో చీప్గా చూసేవాళ్ళు బ్యూటీ ఇండస్ట్రీ అంటే, కానీ ఇప్పుడు అలా లేదు అసలు. పెద్ద పెద్ద వాళ్ళు, డాక్టర్స్, ఇంజనీర్స్ వీళ్ళే చాలా ఇష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరు మీరు మేకప్ ఆర్టిస్టా, oh wow nice to meet you అట్లా, అంటే అలాంటి కాన్సెప్ట్ ఉంది. సో అందరూ నేర్చుకోవడానికి ఇష్టపడుతున్నారు, ముందుకు వస్తున్నారు. సో మీరు కూడా అందరూ ట్రై చేయండి, హాబీగా కానీ ప్రొఫెషనల్గా కానీ ఎంచుకోండి. మీరు టెన్షన్ పడక్కర్లేదు. ఫీజు కట్టే వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను, ఎక్కడెక్కడో ఫీజులు కట్టి నేర్చుకొని మళ్ళీ అది సరిగ్గా రాక మళ్ళీ ఇంకో ట్రైనింగ్కి వెళ్ళాలి అనుకొని ఇబ్బందులు పడేవాళ్ళు, మళ్ళీ నేను ఫీజు కట్టలేను అనుకున్న వాళ్ళు కూడా అది చాలా ఇదవుతున్నారు. కానీ నేనేమంటాను తెలుసా, ఒక విద్యను నేర్చుకునే ముందు మనం ఒక ఇయర్స్ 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 పోస్ట్పోన్ చేస్తున్నాం, డబ్బులు లేకనో ఇంకేదనో ఆర్థిక పరిస్థితులు బాగాలేక పోస్ట్పోన్ చే పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఆ డబ్బులు ఏదో ఎక్కడి నుంచో సమకూర్చుకొని ట్రైనింగ్ తీసుకున్నారనుకోండి, విత్ ఇన్ నో టైం ఒక వన్ ఇయర్ టైంలో వాళ్ళు మళ్ళీ అవి రిటర్న్ సంపాదించుకోవచ్చు. ఒక లోనో ఒక ఏదో ఒకటి. నా దగ్గర అన్నీ లేకుండే నేను చేసినప్పుడు కూడా నేను ఏదో చిన్న బంగారము అప్పు వేసుకోను, you know ఏదైనా లోన్ తీసుకోను అలా చేసాము. సో అలాంటివన్నీ ఆప్షన్లు మనం డిలే చేస్తా కొద్దీ next year next year next year అనుకుంటా పోతే మన గ్రోత్ కూడా అంతే లేట్ అవుతుంది. ఇప్పుడు పది సంవత్సరాల్లో మనం గ్రో అవ్వాల్సింది ఇరవై సంవత్సరాలకి గ్రో అవుతాం. అదేదో మనం తొందరగా ట్రైనింగ్ తీసుకొని తొందరగా స్టార్ట్ చేసే వర్క్ చిన్న ఏజ్లోనే మంచి ఫేమస్ అవుతాం. అది
హ్యాపీ సంక్రాంతి.
ఏంటండి, Happy Sankranti to you and your followers అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి.
Happy Sankranti. సో ఇదండి మానస చెప్పినట్టు ఒకప్పుడు పెళ్ళిళ్ళ కోసమే తయారయ్యే వాళ్ళు ఇప్పుడు చదువుకున్నటువంటి స్టూడెంట్స్తో సహా రిసెప్షనిస్టే కాదు, ఎయిర్ హోస్ట్లే కాదు, ఆర్టిస్టులే తయారవుతారని చెప్పేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చదువుకునే వాళ్ళతో పాటు అందరూ కూడా ఎక్కడ జాబ్ చేసినా చైర్మన్ అలాగనే అవుతారు, ఆ రిసెప్షనిస్ట్ అలా అవుతారు, వాళ్ళ పిఏలు కూడా అలాగనే తయారవుతారు. అంటే అందం అనేది ఆనందాన్ని పెంపొందిస్తుంది, ఒక మంచి సైన్గా ఉంటుందని కూడా తెలియజేశారు. త్వరపడండి, ఆలస్యం చేయకండి అనే విషయం కూడా ఆమె మనసుగా తెలియజేయడం జరిగింది. చూస్తుండే V three News camera అఖిల్తో మీ సురేష్ దండు. అందమే ఆనందం.